లొకేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది ఇక్కడ జోలాపుట్టు జిల్లాలో ఉన్నటువంటి రిజర్వాయర్ బ్యాక్ సైడ్ అన్నమాట. ఇది ఇది ముంచింగిపుట్టుకి జస్ట్ ఒక టూ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఏరియా అన్నమాట. చాలా బాగుంది. అయితే మనం ఈసారి అధిక వర్షాలు పడటం వల్ల మీకు వాటర్ ఫుల్గా ఉంది డ్యాంలో. మీకు ఆ పక్కన చూడండి, మనకు లంక గ్రామాలు అంటాం కదా గోదావరి జిల్లాల్లో, ఆ రకంగా అక్కడ జీవాలు మేస్తున్నాయి. మీకు కనబడుతున్నాయా? దూరంగా అక్కడ జీవాలు మేస్తున్నాయి. సుజనకోట డ్యామ్ అన్నమాట అండి. వాటర్ చాలా ఫుల్గా ఉంది. అంటే మనం పైనుంచి చూడటం వల్ల మీకు అలా కనబడుతుంది. వ్యూ అయితే మాత్రం ఫ్రీగా ఉందన్నమాట. చూడండి పక్కంతా కూడా ఓ పక్కనంతా కొండలు సరిహద్దుగా ఉన్నాయి, కింద అంతా కూడా రివర్ ఉందన్నమాట. ఇది సుజనకోట అనేటువంటి గ్రామం అన్నమాట. ఇది ఇది ముంచింపుట్టుకి చాలా దగ్గర అన్నమాట. ఓ టూ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నది. ఈసారి అధిక వర్షాలు ఉండటం వల్ల వాటర్ ఫుల్గా ఉందన్నమాట. లొకేషన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్నమాట. చాలా చాలా బాగుంది. మధ్యగా కనిపిస్తున్నటువంటి ఐలాండ్స్ ఉన్నాయి కదండి, అక్కడ బోర్డు మీద వెళ్తే చాలా బాగుంటుంది. అయితే ఏంటంటే ఇప్పుడు బోట్స్ అవైలబుల్గా లేకపోవడం వల్ల మేము వెళ్ళలేదు. మామూలుగా టూరిస్టులు అయితే కనుక అక్కడికి వెళ్తూ ఉంటారంట. ఈసారి గవర్నమెంట్ ఇక్కడ ఫోకస్డ్గా పెట్టి ఇక్కడ టూరిజంని డెవలప్ చేయాలనేటువంటి లక్ష్యంగా ఉంది. దానిలో భాగంగా ఆల్రెడీ ఇక్కడ పైలట్ వర్క్ కూడా జరిగిందని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. సో త్వరలో ఇది ఒక టూరిస్ట్ స్పాట్ అవుతుంది. సో ఇక్కడ పాడేరు ఒకటే కాకుండా ఈ చుట్టుపక్కల వెళ్ళేటువంటి సుజనకోట కూడా one of the tourist spot అవుతుందన్నమాట. చాలా బాగుంది లొకేషన్ అయితే కనుక. ఎండ బాగా వచ్చేయటం వల్ల ఇంకా మనకు పూర్తిగా కనబట్టలేదు, బ్లర్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ కానీ ఇటు సన్సెట్ జరిగే టైంలో అయితే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట. నేచర్ ఎంత గొప్పదో చూడండి, సహజసిద్ధంగా ఏర్పడినటువంటిది అనమాట ఇది. అలాగే ఇక్కడ గిరిజన ప్రాంతానికి కూడా వెళ్దామని అనుకుంటున్నాము. ఒక గ్రామం ఉందని చెప్పారు. ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. లొకేషన్ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుందండి, అంత అద్భుతమైనటువంటి లొకేషన్ ఇది. సుజనకోట సమీపంలో మొత్తం గ్రామం అంతా కూడా ఉందన్నమాట. ఇక్కడ వాటర్ టేబుల్ బాగుంటుంది. ఇక్కడ మిరియాలు, కాఫీ అవి కూడా ప్రత్యేకంగా పండుతాయి అన్నమాట. మన అరకు కాఫీ మధ్యన బాగా డిమాండ్ ఉంది, మోడీ గారు కూడా ప్రమోట్ చేస్తున్నారు. సో ఆ కాఫీ కూడా చాలా రుచిగా ఉంటుంది అండి. ఆ గింజలు కేవలం చింతపల్లి ఈ అరకు ఏరియాలో మాత్రమే పండుతుంది అనమాట. చూడండి లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ లొకేషను రీసెంట్గా రిలీజ్ అయినటువంటి హనుమాన్ మూవీలో మొత్తం పూలమ్మే పిల్ల పూలమ్మే పిల్ల అని ఒక పాట ఉంటుంది. ఆ పాట అంతా కూడా ఇక్కడే షూటింగ్ చేశారంటండి. లొకేషన్ అంతా కూడా మొత్తం చాలా రోజులు షూట్ చేశారంట. ఇక్కడ బాబు అని మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఆయన చెప్తున్నారు అనమాట. మొత్తం అంతా ఇక్కడే షూట్ చేశారు సార్ సినిమా అంతా కూడా నైంటీ పర్సెంట్ ఇక్కడే. ఎస్పెషల్లీ ఆ పూలమ్మే పిల్ల పూలమ్మే పిల్ల ఆ పాపులర్ సాంగ్ అది ఆ సినిమాలో, అది కూడా ఇక్కడే షూట్ చేశారని చెప్పి చెప్తున్నారు అనమాట హనుమాన్ మూవీ. చూడండి, మనం ఇక్కడ ముంచింగ్పట్టులో దగ్గర ఒక గిరిజన గ్రామంలోకి వచ్చామన్నమాట. చూడండి, ఈ గ్రామస్తులు అంతా కూడా కొండవారని ఉంటారన్నమాట. న్యాచురల్గా వచ్చి వీళ్ళకి జీవనాధారం అన్నీ కూడా. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? తెలుగు వచ్చా రాదా? ఇదంతా కూడా అక్కడ కొండ ప్రాంతంలో అంతా కాయగూరలు అవన్నీ పండించుకుని సంతల్లో అమ్ముకుంటారు అన్నమాట.
భీమవరం
వీళ్ళంతా గిరిజన గ్రామం అన్నమాట ఇది పూర్తిగా. చూడండి, వీళ్ళు వాళ్ళ కూడా ఇంకా చిన్నగానే ఉన్నాయి. సరే, ఇక్కడ దొరికేటువంటి ప్రకృతి సిద్ధంగా దొరికేటువంటి కలపతో ఆటలతోనే వీళ్ళు ఇల్లు కట్టుకుని డెవలప్ అవుతున్నారు. పర్వాలేదు, ఏదో ఉన్నంతలో వీళ్ళు ఇక్కడ దాటి బయటికి రారు. వీళ్ళకి గవర్నమెంట్ బయట ఇల్లు కట్టించినా కూడా అక్కడికి రారు. ఇక్కడే ఉంటారు, ఇక్కడే తినాలి, ఇక్కడే ఉండాలి, ఇక్కడే పండాలి, అంతే. గిరిజన గ్రామాలు ఎక్కడైనా కూడా అంతే అన్నమాట. కొన్ని గవర్నమెంట్ వీళ్ళకి చాలా ఫెసిలిటీస్ ఇస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ తండాలు వదిలి వీళ్ళు బయటికి రారు, అదే ప్రాబ్లం. మంచి మంచి ఇల్లు కట్టిస్తా అన్నా కూడా ఈ ప్రకృతిలోనే ఉంటారు తప్ప బయటికి రారు వీళ్ళు. చూడండి, గ్రామం మొత్తం పక్కా గిరిజన గ్రామం అన్నమాట. ఒక మారుమూల గిరిజన గ్రామం. ఇది ఒరిస్సా సరిహద్దులో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ చివరి గ్రామం అయినటువంటి గ్రామం అన్నమాట. ఇక్కడ అన్నీ కూడా పొట్టలు ఉంటాయన్నమాట.
లెఫ్ట్ చూడండి,
గిరిజనులు వీళ్ళ కొంచెం
నీళ్ళు కూడా ఇలా మోసుకు చూసారు సార్.
వాటర్, అది వాటర్ పట్టుకెళ్తున్నారు.
ఇంకేంటి కాలేజ్ ఫెసిలిటీస్ కూడా లేవు సార్.
ఇక్కడ పైప్ ఫెసిలిటీ కూడా లేదండి. దోణుల్లో వాటర్ పట్టుకుని ఇక్కడ తడుకులు కట్టుకుని క్లాతులు కట్టుకుని వాళ్ళు కూడా మట్టితో అలుక్కునేటువంటి ఇల్లు చూడండి. ఇదంతా మట్టితో అలికారన్నమాట.
ఆతే పేకు దేవత ఇందిరావాస్ కాలనీ దేవత కాయని
ఇప్పుడు వరకు మట్టి ఇల్లుల్లోనే ఉంటున్నాం కానీ గవర్నమెంట్ సార్ ఒక ఇందిరమ్మ ఇల్లులు కానీ ఒక రేకుల షెడ్ కానీ ఏది కూడా శాంక్షన్ అవ్వలేదండి మన.
ఇది ఆయన ఒడియాలో చెప్తున్న మాట ఏంటంటే, ఇప్పుడు కూడా మేము మట్టి ఇళ్లలోనే, మట్టి అలుకునే ఇళ్ళలోనే ఉంటున్నాం. ప్రభుత్వం నిర్మించినటువంటి ఏ ఇళ్ళు, గృహ సముదాయాలు మాకు అందలేదు, పథకాలు అందలేదు అని అంటున్నారు. వాళ్ళ
మొన్న
అప్లై చేశాడు, పేరు వచ్చింది కానీ మూడు సంవత్సరాలు అవుతుంది కానీ ఇల్లు అనేది ఇవ్వట్లేదు, మంజూరు చేయట్లేదు.
ఇల్లు ఇవ్వలేదు. అదేనండి.
ମୋର୍ ନାଁ ସଙ୍ଗେ ଫଲାନା ଗୋର ଗୋର ବୋଲି ଆଇସି ସେ ଗୋର ଦେବ।
మీ ఆధార్ కార్డు చూపి. ఇదిగో నేను ఆధార్ కార్డు చూపిస్తున్నాడు. ఎక్కడా కూడా మాకు ఫెసిలిటీ రాదు, అప్లై చేసుకున్నా కూడా మాకు ఇప్పుడు దాకా శాంక్షన్ చేయలేదు. పేరు అయితే వచ్చింది కానీ మూడేళ్ళ నుంచి ఇల్లు ఇవ్వలేదని చెప్తున్నాను. మట్టితో అలికినటువంటి ఇల్లు ఎంత అందంగా ఉందో చూడండి, చక్కగా ఉంది. చాలా చల్లగా ఉంటుందంట సమ్మర్లో కూడా. ఇదిగోండి చూడండి ఇల్లు ఎంత అందంగా ఉంది. ఈ బ్యాంబోస్తో చిన్న పార్టీషన్ కింద కట్టుకున్నారు. డోర్ చూడండి, చిన్న డోరు, భలే అందంగా ఉంది కదా. వీళ్ళ జీవితమే చాలా డిఫరెంట్ అండి నిజంగానే. కలర్ఫుల్గా వేసారు ఎంత చక్కగానే. రంగులు ట్రాన్స్పరెంట్ కలర్స్ అన్నమాట. ఎల్లో, పింక్, గ్రీన్ అన్నీ ట్రాన్స్పరెంట్ కలర్స్ అన్నీ కూడా చూడండి. పశువుల ఎరువుల నుంచి వీళ్ళు ఎరువుల కింద వాడతారన్నమాట. అందుకని వీళ్ళు ఫెర్టిలైజర్స్ కానీ కెమికల్స్ కానీ ఏమి వాడుకోకుండా వాడతారు కదా. గిరిజనులు వీటికే ఆధారం. ఈ కావిళ్ళ తీసుకెళ్ళి వాటికి వేస్తారన్నమాట. పొయ్యి మీద వీళ్ళు వేడి నీళ్ళు కానీ ఇవన్నీ కూడా కాసుకుంటాం, వంటలు వండుకుంటాం అంతా కూడా దీని నుంచే జరుగుతుంది. చిన్న కత్తిపీట ఉంది చూడండి, దీనికి పిడి లేదు, మామూలు కత్తిపీట అంతే. ఇదిగోండి ఇలాగా.
కూర కాయగూరలు పండించేటప్పుడు ఇది ఆవు పేడలతో మేము పండిస్తున్నాం సార్. మరి ఎరువు మరి గాతంతో సహా మనం పొలాలు కూడా చేస్తాం.
ఎరువులేయరా? ఏమేం పండిస్తారు?
ధనియాము, క్యాబేజీ, కాలీఫ్లవర్, బీట్రూట్, క్రేటు, మరి బంగాళదుంప, పచ్చిమిర్చి ఇలాంటివి.
ఎక్కడ అమ్ముతారు ఇవి?
ఇది సంతలో అమ్ముకుంటున్నాము.
గిట్టుబాటు అవుతుందా
అవదు ఈ సంవత్సరం మొత్తం పోయింది సార్ పంట, ఏం లేదు.
వర్షాల వల్ల?
వర్షం వలన మరి కూలిపోయింది దుంప అంతా.
మళ్ళీ వేసారు ఇప్పుడు.
మరి మళ్ళీ వేరే చేస్తున్నాం, మిరపకాయ, ముల్లంగి దుంప ఇలా చేస్తున్నాం సార్.
ఏం పేరమ్మా నీ పేరు? ఏమ్మా? సుశీల. పాటలు పాడతావా?
ఏంది మాటలు వచ్చా రాదా? చదువుకున్నావా? కొంచెం చదువుకున్నావా? రాస్తావా? ఒడియా వచ్చా? కొంచెం కొంచెం వచ్చా? ఫారెస్ట్, పూర్తి ఫారెస్ట్ అది. చూడండి, ఈ పక్కన చూస్తే వీళ్ళు కాయగూరలు పండిస్తున్నారు కొండ చివరన అన్నమాట. చూద్దాం నాండి. ఈ బాతు చూడండి, ఏదో స్టిక్కరింగ్ పెట్టుకున్నట్టుగా ఉంది పైన, బొట్లు బొట్ల కింద. భలే అందంగా ఉంది చూడండి. అచ్చతైన ట్రైబల్ పూర్తిగా. ట్రాక్టర్లు, ప్రొక్లైనర్లు అన్నీ వచ్చేసిన తర్వాత మనకి ఇలాంటి వ్యవసాయ పనిముట్లు మనకి ఎక్కడ కనిపించవు. చూడండి, హలం అంటాం కదా, నాగలి, ఇవే వాడుతున్నారు ఇప్పటికి కూడా. అందుకనే అంత క్వాలిటీ ఉంటాయండి ఈ పంటల్లో. న్యాచురల్ మెథడ్స్లోనే పండించడం వల్ల అంత క్వాలిటీ ఉంటుంది, అంత రుచి ఉంటుంది. బట్టలు ఉతకడానికేనా కాలువ దగ్గరికి వెళ్తున్నారా? స్వీట్ కార్న్ వేసారండి. ఇటువైపు అంతా కూడా కాయగూరలు, మళ్ళీ ఇటువైపు అంతా కూడా కంప్లీట్ కాయగూరలు. బంగాళదుంప అండి. ఇటువైపు ఏమో ఉల్లి వేసారు, అంతర పంటగానేమో కొత్తిమీర వేశారు, అటు పాదులు నడిపించారు అటువైపు అంతా కూడా.
కొత్తిమీర మధ్యలో బీట్రూట్
ఆ ఎదరికెళ్తే బీట్రూట్ ఉంది. ఇదంతా కూడా న్యాచురల్ మెథడ్సే, ఇక వేరే పండితే పండినట్టు భగవంతుడి మీద భారం వేసి పండించడం, లేదంటే కనుక మళ్ళీ కూలి పనికి వెళ్ళిపోవడం, లేకపోతే మళ్ళీ పంట వేయటం. పెట్టుబడులు అయితే పెట్టరు వీళ్ళు. ఇదంతా కూడా వీళ్ళు సీడు వీళ్ళు వీళ్ళే డెవలప్ చేసుకుని చేసుకుంటారు. కానీ ప్రభుత్వం నుంచి అందించాల్సినటువంటి ఇవి కూడా విత్తనాలు కానీ వేరే ఇతర సదుపాయాలు కానీ వీళ్ళకి అందట్లేదని చెప్తున్నారు వీళ్ళంతా.
లేవు, లేవు.
సో పండితే పండినట్టు, లేదంటే కనుక భగవంతుడి మీద భారం వేయటమే. సో ఇక్కడ ఏమేమి వేసారు? ఆ పసుపుది ఏంటిది?
అది ఇదా ఆవాలు.
ఆవాలు.
అవును.
ఇంకా మీకు కూడా అక్కడ స్వీట్ కార్న్ వేశారు, బంగాళదుంప వేశారు, ఇంకా ఆవాలు వేశారు, మిరియాలు వేశారు, ఇవన్నీ వేశారు. ఎన్ని చిన్న కమతాల్లో ఎన్ని పండిస్తున్నారో చూడండి. మొత్తం శ్రమే పెట్టుబడి వీళ్ళకి, అంతే. ఇక ఎలాంటి ఎరువు మందులు కానీ పురుగు మందులు కానీ ఏమీ వేయరు అనమాట. అందుకనే వీళ్ళు మొత్తం అంతా క్యాబేజీ చాలా రకాల పంటలు వేశారు. వీళ్ళకి ఏంటంటే పశువులు పాడు చేయకోకుండా కేవలం న్యాచురల్ ఫెన్సింగ్ వేశారు చూడండి. ఇక్కడ దొరికేటువంటి కర్రలతోనే ఆడలతోనే ఫెన్సింగ్ కట్టున్నారు. ఎందుకంటే ఒక్క పశువు కనుక తోటలోకి వెళ్ళిందంటే మొత్తం ఒక్క దెబ్బలో లేపేస్తుంది. సో అన్ని జాగ్రత్తలు తీసుకుని న్యాచురల్ ఫెన్సింగ్ ద్వారానే ఈ పంటలు సాగు చేస్తున్నారు అనమాట అండి. లొకేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ కాయగూరలు తింటే రోగం ఎందుకు వస్తుందండి? అసలు రాదు, ఎలాంటి రోగం రాదు.
ఎంత అందంగా ఉందో. ఈ పంట ఏంటనుకుంటున్నారు? ఆవాలు. మంచి ఏదో వెంకటేష్ సినిమాలో లాగా ఉన్నది, కూలీ నెంబర్ వన్లో పాట ఉంటుంది, అలా ఉంది ఈ తోట చూస్తుంటే కనుక. మొత్తం అంతా ఫ్లవరింగ్ ఉన్నది. ఇదంతా కూడా ఏంటంటే ఆవాల పంట అన్నమాట. అంటే మధ్య మధ్యలో ముల్లంగి వేశారు, క్యారెట్ వేశారు, బంగాళదుంప వేశారు. చిన్న ప్లేస్ని ఇలా డెవలప్ చేశారు. ఆ పక్కన క్యాబేజీ ఉంది, చూద్దాం రండి. ఇది చూడండి, చాలా అందంగా ఉంది. అయితే ప్రకృతి ఎంత గొప్పదో చూడండి. ఈ గిరిజనులకి దేవుడిచ్చిన వరం ఏంటంటే సహజ సిద్ధంగా అన్నీ సమకూరుస్తుంది అన్నమాట. పెట్టుబడి పెట్టాలంటే వీళ్ళ వల్ల కాదు కాబట్టి చక్కగా ఈ పంటను పండించుకుంటూ ఏదో జీవనం సాగిస్తూ కాంక్రీట్ జోన్లోకి రారండి వీళ్ళు. ఈ ప్రకృతి ఒడిలోనే మొత్తం జీవితం గడుస్తుంది వీళ్ళకి. క్యాబేజీ అన్నమాట అండి ఇది. ఆ పక్కన ఆవాలు, ఈ పక్కన క్యాబేజీ. వీళ్ళ వీళ్ళే పని చేసుకుంటారు. కూలీ అయ్యి పెట్టడం అంటే వీళ్ళకి వర్కౌట్ కాదు కాబట్టి కుటుంబ సభ్యులు అందరూ కలిసి పని చేసుకుని పంట పండించుకుంటారు అన్నమాట. వీళ్ళే కష్టపడి సాగు చేస్తూ ఉంటారు. చూడండి అక్కడ అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే, లేదంటే కనుక అందరూ సమీకృతంగా వ్యవసాయం చేసుకుని నడిపించుకుంటారు అన్నమాట. చూడండి అక్కడ సాగు చేస్తున్నారు, కలుపు తీస్తున్నారు. టెక్నాలజీ ఎంత డెవలప్ అయిందో, వీళ్ళు కూడా ఫోన్లు వాడుతున్నారు. బీట్రూట్ ఎంత ఫ్రెష్గా ఉందో, న్యాచురల్గా పండించింది, చాలా బాగుంది. ఈ సంతలో అమ్ముకుంటారంట వీళ్ళు. చూడండి ఎంత న్యాచురల్గా ఉందో బీట్రూట్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్లవర్ ఫ్యామిలీకి చెందింది బ్రోకోలీ. దీంట్లో కూడా న్యూట్రిషన్ వాల్యూస్ చాలా ఉంటాయండి, మెడిసినల్ వాల్యూస్. సో ఇది పొల్యూట్ అవ్వలేదు కాబట్టి చాలా అద్భుతమైనటువంటి రుచి ఉంటుంది. ఇది న్యాచురల్గా దొరుకుతున్నాయి ఇవి. చాలా రుచిగా ఉంటాయి కదా మనకి, కాకపోతే అవి నేచురల్ కాదు, ఇది ప్యూర్ ఆర్గానిక్ అన్నమాట. వీళ్ళకి అసలు రసాయనాలు పురుగు మందులు అంటే తెలీదు. సో కాబట్టి చాలా టేస్ట్ ఉంటాయండి. ఉల్లిగడ్డలు టమాటా వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. మీరు చూశారు కదా, చాలా అద్భుతం. ఇదిగో చిన్న సైజు సంత చేసామాట మేము ఇక్కడ మా సిస్టరాల చేత వండిందామని చెప్పేసి కొన్నమాట. సరే వీళ్ళకి కొంత ఏదో తోడ్పాటు అందించినట్టు ఉంటుందని చెప్పేసి ఏమేం కొన్నామంటే చెప్తాను మీకు. బీట్రూట్ తీసుకొచ్చారు వాళ్ళు న్యాచురల్గా. ఆ బొడ్డోడు కూడా తీసుకొచ్చాడు చూడండి కొత్తిమీర. ఏరా మాకు ఇస్తావా?
చూడండి, వీళ్ళైతే పైసలు అయితే వద్దని అంటున్నారు, కానీ మేము దాని వాల్యూ కట్టి దానికంటే ఎక్కువగానే డబ్బులు ఇద్దామని చెప్పేసి మేడం గారు చెప్పారు. ఆవిడ ఒప్పుకోదు కదా, తప్పదు మరి. ఇదిగోండి చూడండి, ఫ్రెష్ కొత్తిమీర, ఇలాగా ముల్లంగి, బీట్రూటు, ఉల్లికాడలు.
ఉల్లికాడలు.
ఇవి ముల్లంగి కాదు, ఉల్లికాడలు. ఇవి బంగాళదుంప, మళ్ళీ ఇక్కడ బీట్రూటు. ఇవన్నీ కలిపితే చూడండి ఎంత ఇగోండి, ఈ క్యాలీఫ్లవర్ ఫ్యామిలీకి చెందింది బ్రొకాలి. దీంట్లో ఎన్ని మెడిసినల్ వాల్యూస్ ఉంటాయంటే సూపర్ అన్నమాట. ఇది పొల్యూట్ అవ్వలేదు కాబట్టి, ఎలాంటి కెమికల్స్ లేదు కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. రుచి కూడా అంత అద్భుతంగా ఉంది. మొత్తం అన్నీ కలిపితే వీళ్ళు రెండు వందలు ఇవ్వండి సార్ అంటున్నారు. పాపం ఎంత అమాయకంగా ఉన్నారంటే రెండు వందలు ఇవ్వమంటున్నారు. సరే మేడం గారు అలా కాదులే అని చెప్పి ఒక ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు వాళ్ళకి. ఎంత సంతోషపడిపోయారంటే, ఎంత సంబరపడిపోయారంటే ఆ విజువల్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదే మన దగ్గర కొనాలంటే ఎంత కాస్ట్ ఉంటాయండి? మనకి ఇవి దొరకవు ఇంత న్యాచురల్స్, ఇవే ఆర్గానిక్ అని చెప్పేసి మన మార్కెట్లో సిటీస్లో అమ్ముతున్నారు. భయంకరమైన రేట్లు అయ్యి, అసలు మూడేసి రెట్లు నాలుగేసి రెట్లు. అవి ఆర్గానిక్ కాదో కూడా మనకు తెలియదు. పాపం ఇక జాలి బాధ కూడా వేస్తుందండి వీళ్ళు చూస్తుంటే. బీట్రూట్ ఒలుస్తున్నారు న్యాచురల్గా, చూడండి ఎంత అందంగా ఉందో న్యాచురల్గా. అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళే అన్ని పనులు చేసుకుంటారు కాబట్టి వీళ్ళకి వర్కౌట్ అవుతుంది అనమాట. చాలా మంది మహిళలు ఉన్నారండి మన ఛానల్లో. మహిళలకి చాలా రక్తహీనతతో మా బాధపడుతున్నారు. హిమోగ్లోబిన్ థర్టీన్ ఉండాలి, అలాంటిది చాలా మందిలో ఆరు ఏడు ఉంటాయి అన్నమాట అండి. వాళ్ళకి ఈ బీట్రూట్ చాలా బాగా పనిచేస్తుందండి. మనకి బజార్లో దొరికేటువంటి బీట్రూట్లో ఆ తాలూకా మినరల్స్ అవి ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఇందులో అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. ఇది తినండి, మీరు కావాలితే మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. మీకు ఆరు ఏడు ఉన్నటువంటి బ్లడ్ టెస్ట్ పదమూడుకి అయితే గ్యారంటీగా వస్తుంది. పదమూడు అయితే హిమోగ్లోబిన్ ఉండాలి. కానీ ఈ పీరియడ్స్ వాటి వల్ల పాపము సరైనటువంటి ఐరన్ అవి తినకపోవడం వల్ల లేడీస్లో చాలా ప్రాబ్లం అవుతుంది. మీ పిల్లలకు పెట్టండి, ముఖ్యంగా కాలేజీకి వెళ్ళే అమ్మాయిలకి ఇవైతే పెట్టండి. పెడితే మంచి ఆరోగ్యం వస్తుంది. ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుని చక్కగా నాలెడ్జ్ పొంది తింటే నేను చాలా ఆనందిస్తానండి. ఇది మీకు ప్రయోజనకరంగా ఉంటుందని అనుకుంటున్నాను నేను. బీట్రూట్ పెట్టండి, మంచిది. ఇదేనా?
యూట్యూబ్ సార్ మీది?
అవునండి. ఇది ఏం పేరు నీ పేరు?
సంతోష్ కుమార్. సంతోష్ కుమార్.
సంతోష్ కుమార్.
అవును అవును.
సంతోష్ కుమార్ కాదు, సంతోష్ కుమార్ అనాలి.
సంతోష్ కుమార్.
అది చదువుకున్నావా?
లేదు.
లేదు, వ్యవసాయం చేస్తున్నావు.
అవును సార్.
యూట్యూబ్ తెలుసా నీకు?
తెలుసు సార్.
ఇంత మారుమూల గ్రామాల్లో ఉండి మీకు ఎట్లా తెలిసింది?
అంటే ఇప్పుడు ఇది అవుతుంది కదా సార్.
తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
మీరు కూడా పెట్టండి సరదాగా వీడియోలు, చూస్తారు జనం.
అవును అవును
ఓకేనా? వీళ్ళు పాపం ఎంత ఆప్యాయత అనురాగాలతో ఉంటారంటే అండి, వీళ్ళకి కల్మషం లేదు, మోసం లేదు, ఆ పదాలు లేవండి. ఈ సివిలియన్స్ వచ్చి నేర్పారు వీళ్ళకి, కానీ చాలా కల్మషం లేని వాళ్ళు. మాకెందుకు సార్ డబ్బు అక్కర్లేదు అని అంటున్నారు. కాదయా, మీరు ఆరుగాలం కష్టపడి పండించారు కదా, పైసలు తీసుకోండి అని చెప్పి మేడం గారు పైసలు ఇచ్చారు. నిజంగా నిర్మలమైనటువంటి మనసు అండి. ఆ ప్రకృతి ఎలాంటిదో వీళ్ళ మనసులు కూడా అంతే తేటతెల్లమైనటువంటి వెన్నెల్లాంటి మనసు అనమాట అండి. నిజంగా ట్రైబల్స్ చాలా గొప్ప వాళ్ళు అండి. మీకు ఎవరికైనా దొరికితే సాధ్యమైనంత వరకు సహకారం చేయండి. సహకారం అంటే ఏం డబ్బు ఇవ్వక్కర్లా, మీరు వాళ్ళ దగ్గర కాయగూరలు కొనండి సరదాగా. ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వటం వల్ల నష్టమేమో అయిపోదు. నేను ఇక్కడ మా వాళ్ళకి చెప్తున్నాను, బాబు వాళ్ళు ఉన్నారు మాకు సహకరించిన వాళ్ళకి, చక్కగా పెట్టండి అయ్యా, మీరు ఆర్థికంగా బలోపేతం కాండి. చాలామంది రావడానికి ప్రయత్నం చేస్తాం, దారి తెలియదు వాళ్ళకి, ఎక్కడికి రావాలి ఎక్కడ కొనాలని. అలాంటికి మేము మార్గదర్శకం చేస్తాం. మీరు వీళ్ళకి నాలుగు రూపాయలు దారి చూపించండి, మీరు రూపాయి సంపాదించుకోండి. ఏం సంతోష్, మళ్ళీ వచ్చినప్పుడు మా వాళ్ళకి అందరికీ కాయగూరలు ఇస్తావా?
అవును ఇస్తాను సార్.
పైసలు తీసుకో, ఊరికనే వద్దు, నీకు ఊరికనే రాదు కదా, నీకు నాలుగు రూపాయలు కావాలి కదా, పిల్లలు పోషించాలి కదా.
అవును సార్, అవును సార్, కావాలి.
ఎంతమంది పిల్లలు?
లేదు, ఒక పాప.
ఒక పాప. ఎంత వయసు? సంవత్సరం ఉన్నట్టుంది పాపకి,
లేదు, ఇంకా తొమ్మిది నడుస్తుంది సార్.
తొమ్మిది నెలలు. ఆపరేషన్ చేయించావా మీ ఆవిడికి?
లేదు సార్, Normal.
Normal delivery. మీరు కూడా ఆపరేషన్ చేయించుకుంటే ఇంకెందుకు, ప్రకృతిలో బతుకుతున్నారు మీరు.
అవును.
ఆపరేషన్ అక్కర్లేదు మీకు. ఇంకో బాబుని కంటావా మరి? మీ ఆవిడ ఒప్పుకుంటుందా మరి? చూసారా ఎంత నిర్మలంగా చెప్తున్నారు సమాధానం. చాలా గ్రేట్ అండి వీళ్ళు. పైసలు తీసుకో, మళ్ళీ వచ్చినప్పుడు కూడా ఇయ్యి, ఓకేనా?
Okay sir.
Phone charging అయిపోతే పాపం వీళ్ళు పెట్టమంటే పెట్టారు, మళ్ళీ ఛార్జింగ్ తీసుకున్నారు. సరే వచ్చే బాబు.
సార్.
వీళ్ళంతా కూడా చిన్న గుడి కట్టుకుంటున్నారండి. ఎంత అందంగా ఉందో చూడండి, ఇళ్ల మధ్యన ఉన్నటువంటి గుడి చాలా అందంగా ఉంది. ఈ బాతులు చూడండి, స్పెషల్ బ్రీడ్ బాతులు అనుకుంటా, ఏదో స్టిక్కర్ పెట్టుకున్నట్టుగా ఉన్నాయి ఇవన్నీ కూడా. నల్ల బాతులు, తెల్ల బాతులు కూడా ఉన్నాయి అక్కడ. చూడండి, చిన్న ఇల్లు అయినా కూడా ఎంత అందంగా ఉందో, ఎంత ముచ్చటగా ఉందో, భలే చక్కగా కట్టుకున్నారండి ఇల్లు. అందుకనే అంటారు ఇల్లు చూసి ఇల్లాలని చూడాలంటారు. చాలా అందంగా కట్టారు.
ఒకరోజు గిరిజన గ్రామంలో జరిగినటువంటి పర్యటన విశేషాలు మిమ్మల్ని ఎంతగానో అలరించాయి అనుకుంటున్నాను. మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.